పోలీసులపై వైసీపీ అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు జగన్ వ్యాఖ్యలపై AP BJP chief purandeswari విమర్శలు గుప్పించారు. నాలుగో సింహంగా పరిగణించే పోలీసులను బట్టలూడదీసి కొడతానంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమని చెప్పారు. పోలీసులపై జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని ఆమె అన్నారు. పోలీస్ వ్యవస్థకి జగన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. పోలీస్ వారు రాజకీయ నాయకుల యొక్క చొరవతోటో లేదా ఏదో ఒక వ్యవస్థ చొరవతోటో వారు వారి యూనిఫామ్ని సంపాదించుకోరు. కష్టతరమైనటువంటి పరీక్షల్లో వారు ఉత్తీర్ణులై వారు ఆ అర్హతని సాధిస్తూ ఉంటారు. దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా శాంతి భద్రతల్ని కాపాడవలసినటువంటి బాధ్యత వారి భుజాల మీద వేసుకునేటువంటి నాలుగవ సింహంగా పోలీసు వ్యవస్థని ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తూ ఉంటారు. వారి ప్రాణాలని ఒడ్డి శాంతి భద్రతల్ని కాపాడటంలో వారు ఒక ప్రధానమైనటువంటి భూమికని పోషిస్తూ ఉంటారు. అటువంటి నాలుగవ సింహంగా పరిగణించబడుతున్నటువంటి పోలీస్ వ్యవస్థని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు బట్టలూడదీసి కొడతాము అని చెప్పి చెప్పటం ఇది సర్వత్రా ఖండించవలసినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఏదైతే రామగిరిలో జరిగిందో, రామగిరి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి సందర్భంలో సత్యసాయి జిల్లా ఎస్పీ ఒక మహిళ అనేటువంటి విచ విచక్షణ కూడా కోల్పోయి ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఇది సమంజసం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ పోలీస్ వ్యవస్థలో దగ్గర దగ్గర ఐదు వేల మహిళలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. ఇది కేవలం మహిళలు మాత్రమే కాదు, ఆ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మహిళలు లేదా పురుషులకి సంబంధించి మాత్రమే కాదు, అసలు ఆ వ్యవస్థను కించపరచడం ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఇది ఎవరూ కూడా స్వాగతించదగ్గ విషయం కాదు అని చెప్పి తెలియజేస్తూ ఆ వ్యవస్థకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం, ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి
ఎక్కువైపోయారు. ఆయన రద్దీలోనే బయటకు వచ్చి కారులో పాపిరెడ్డిపల్లి వెళ్ళి అక్కడి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మాట్లాడి ఏదైతే కన్సోల్ చేయాలో అదంతా చేసి ఇన్వెస్టిగేషన్ గురించి విచారించి బయటకు వచ్చి ఆయన ఒక మాట అన్నారు. ఆ మాట ఇప్పుడు ఈ మొత్తం కాంట్రవర్సీకి కారణమైంది. ఆయన చెప్పింది ఏంటి ఇక్కడ, చంద్రబాబు గారిని చూసుకొని పోలీసులు వాళ్ళ వాళ్ళ డ్యూటీకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు,
ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ
కావాలనే నన్ను ఇలా చేస్తున్నారు, బయటకు ఎక్కువ రాకూడదని చెప్పి ఆయన ఎల్లకాలం ఉండరు, నేను గాని వస్తే ఎవరైతే పోలీసులు ఇట్లా చేశారో వాళ్ళందరివి బట్టలు ఊడదీస్తాం, ఈ స్టేట్మెంట్ ఆయన ఆన్ రికార్డ్ అన్నారు.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్.
ఇన్ఫాక్ట్ అది ఒక్కటే చాలా మంది చూపిస్తున్నారు, కానీ ముందు ఆయన ఏమన్నారు కూడా నేను మీ ముందు పెట్టా. అది కరెక్టా కాదా డిసైడ్ చేసుకోవాల్సింది మీరే. తర్వాత వెనక్కి ఆయనకి హెలిప్యాడ్ దాకా రావడం, జనాలు అంతే రష్తో మళ్ళీ ఉండడం, అది అసలు చాలా అన్ఫోర్సీన్ క్రౌడ్ అది. బట్ ఈయన ఈసారి హెలికాప్టర్ వేసుకుని వెనక్కి వచ్చేద్దాం అనుకునే టైంలో జనాలు ఇంకా హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ విండ్ షీల్డ్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయిపోయింది. సో ఈ పర్టికులర్ హెలికాప్టర్ కి ఇప్పుడు ఎయిర్ వర్దినెస్ లేదు, ఇది అన్ఫిట్ వస్తున్నారు. కానీ ముందు ఆయన ఏమన్నారు కూడా నేను మీ ముందు పెట్టా. అది కరెక్టా కాదా డిసైడ్ చేసుకోవాల్సింది మీరే. తర్వాత వెనక్కి ఆయనకి హెలిప్యాడ్ దాకా రావడం, జనాలు అంతే రష్తో మళ్ళీ ఉండడం, అది అసలు చాలా అన్ఫోర్సీన్ క్రౌడ్ అది. బట్ ఈయన ఈసారి హెలికాప్టర్ వేసుకుని వెనక్కి వచ్చేద్దాం అనుకునే టైంలో జనాలు ఇంకా హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ విండ్ షీల్డ్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయిపోయింది. సో ఈ పర్టికులర్ హెలికాప్టర్ కి ఇప్పుడు ఎయిర్ వర్దినెస్ లేదు, ఇది అన్ఫిట్ టు ఫ్లై దీని పైలట్స్ చెప్పిన తర్వాత ఆయన కార్ వేసుకుని ఆ లొకేషన్ నుంచి బెంగళూరు.
నా పేరు భవానీ. నేను పోలీస్ అధికారుల సంఘంలో స్టేట్ అసోసియేషన్లో పనిచేస్తూ ఉన్నాను. నిన్న నిన్నటి దినం సత్యసాయి జిల్లాలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల గురించి మాట్లాడుతూ పోలీసులు అందరి బట్టలు ఊడదీస్తాను అనే అనడం, పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? ఒక కానిస్టేబుల్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు మేము సుమారుగా మహిళా పోలీసులం ఐదు వేల మందిగా ఐదు వేల మంది పోలీస్ శాఖలో పనిచేస్తూ ఉన్నాము. అటువంటి పోలీస్ శాఖలో పనిచేస్తున్న అందరి బట్టలు ఊడదీస్తానంటే మహిళలను కూడా చేస్తా బట్టలు ఊడదీస్తాను అనే మాట మహిళలను కూడా అన్నట్టుగా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరే ఈ విధంగా మాట్లాడితే పబ్లిక్లో మిగతా అందరూ ఏమనుకుంటారు అనేది ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా శాంతి భద్రతలకు అనుగుణంగా మేము పనిచేస్తాము, అది గుర్తించాలి. మహిళల బట్టలు ఊడదీస్తాను అనే మాట మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి, లేదంటే వెనక్కి తీసుకోవాలని పోలీస్ అధికారుల సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వం పెట్రోల్